పల్లవి వాళ్ళ డాడీ ఇంటికైతే వెళ్తుంది. వాళ్ళ డాడీ అయితే పల్లవితో ఇలా అంటాడు, క్యాజువల్గా వచ్చావా లేదంటే అక్కడ మీ ఇంట్లో జరిగిన గొడవల గురించి చెప్పడానికి వచ్చావా అని అంటాడు. నా సమస్యలు మీకేం చెప్పొద్దని చెప్పారు కదా, అలాంటప్పుడు నా ప్రాబ్లమ్స్ గురించి చెప్పడానికి వచ్చానని మీరెలా అనుకుంటున్నారు? మీకు చెప్పటానికో లేదా మిమ్మల్ని ఏదైనా అడగడానికో నేను రాలేదు. నేను నా అమ్మ కోసం వచ్చాను అని పల్లవి అంటుంది. నా కూతురు పెళ్ళైన దగ్గర నుంచి నా కోసం తప్ప నీ కోసం ఎప్పుడూ రాలేదు. నిన్ను కలవడానికి వచ్చిందంటే ఆశ్చర్యంగా ఉంది. నువ్వు రమ్మన్నావా అని అంటాడు. కూతుర్ని చూడటానికి తల్లి వెళ్ళకూడదా, లేదంటే తల్లిని చూడటానికి కూతురు రాకూడదా? అదేంటో నేరం అన్నట్టు అడుగుతున్నారేంటండి? తను మిమ్మల్ని డబ్బులు అడిగితే ఇవ్వను అన్నారు. ఖర్చులకి కూడా తన దగ్గర డబ్బులు లేవని బాధపడుతుంటే తల్లి మనసు తట్టుకోలేదు కదా, అందుకే ఒక ఇరవై వేలు ఇస్తానని నేనే రమ్మని చెప్పాను అని పల్లవి అమ్మ అయితే అంటుంది. ఓ, మీ అమ్మతో మాట్లాడటం కూడా ఇష్టం ఉండదు నీకు, అలాంటిది నేను ఇవ్వను అన్నానని మీ అమ్మని మోటివేషన్ చేశావన్నమాట. నా మొహానికి మోటివేషన్ ఒకటే తక్కువ. అక్కడ ఉండాలంటేనే చిరాగ్గా ఉంది నాకు. ఆ ఇంట్లో అంతా గందరగోళంగా ఉంది. మామ్ డబ్బులు ఇస్తానంటే వచ్చాను. మీరు నన్ను అనవసరమైన ప్రశ్నలు వేసి నన్ను విసిగించొద్దు డాడ్ అని పల్లవి అయితే కూర్చుంటుంది. నీ మాటలతోనో నీ చేతలతోనో మరొకరిని ఇబ్బంది పెడతావేమో కానీ మా అన్నయ్య ఇంట్లో నిన్ను ఎవరూ ఇబ్బంది పెట్టే వాళ్ళే లేరు. నువ్వు అంతగా చిరాకు పడే పరిస్థితులు ఏమున్నాయక్కడా అని పల్లవి అమ్మ అంటుంది. నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు మా? ఆ ఇంట్లో అవనీని సపోర్ట్ చేసే వాళ్ళే తప్ప నన్ను ఒక్కరు కూడా గుర్తించే వాళ్ళే లేరు అక్కడ. ఆ అవనీని నిన్నటి వరకు అనాథ అని అనుకున్నాం. అది అనాథ కాదు, దానికి ఒక తల్లి కూడా ఉంది. ఉన్న దరిద్రం చాలదు అన్నట్టు అవని తల్లి ఆవిడ కూడా వచ్చి మా ఇంట్లోనే తగలబడింది. టీ తాగుతున్న చక్రధర్ అయితే షాక్లో టీ కప్ అయితే పగలగొడతాడు. ఏంటి మీనాక్షి మీ ఇంటికి వచ్చిందా అని అంటాడు. అవును అని పల్లవి అంటుంది. ఆవిడ ఎవరో మీకు తెలిసినట్టుగా మీరు అంత ఆశ్చర్యంగా ఎందుకు అడుగుతున్నారండి? మీనాక్షి అని ఎందుకన్నారు మీకు తెలుసా అని పల్లవి అమ్మ అయితే అడుగుతుంది. ఆవిడ నాకు తెలియడం ఏంటి, అది ఇన్నాళ్ళు అవని అనాథ అనుకున్నాం కదా, ఇప్పుడు వాళ్ళ అమ్మ వచ్చిందని పల్లవి చెప్తుంటే అది మనకి షాకింగ్ న్యూసే కదా. అవని వాళ్ళమ్మ నీతో కానీ అవనితో కానీ ఏమైనా చెప్పిందమ్మా?
ఆవిడెవరో నాకు తెలియనప్పుడు ఆవిడ నాతో ఏం చెప్తుంది డాడ్? ఎందుకలా అడుగుతున్నారు అని పల్లవి అంటుంది. అదే కొత్త మనుషులు వచ్చినప్పుడు మనకు తెలియని కొన్ని కొత్త విషయాలు ఉంటాయి కదా, అందుకని అందుకనే. చెప్పమ్మా, కొత్త విషయాలు ఏమన్నా తెలిసాయా? నా సమస్యలు కానీ నా ఇంటి సమస్యలు కానీ మీతో ఏం చెప్పొద్దు అని అన్నారు కదా. మీరే అలా అన్నప్పుడు మీకు నేను ఏం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు అని పల్లవి అంటుంది. మన అమ్మాయి ఖర్చులకి డబ్బులు లేక ఇబ్బంది పడుతుంది అన్నావు కదా, పదివేలు ఇరవై వేలు ఏం సరిపోతాయి? హ, లాకర్లో క్యాష్ ఉంది, ఒక లక్ష తెచ్చి ఇవ్వు అమ్మా పల్లవి, ఒక లక్ష సరిపోతాయి కదమ్మా. ఏంటి చెప్పాను కదా, వెళ్ళి తీసుకురా అని అంటాడు. పల్లవి అమ్మ అయితే తీసుకురావడానికి పైకైతే వెళ్తుంది. పల్లవితో ఇలా అంటాడు, ఆ రోజు ఏదో కోపంలో అలా మాట్లాడాను, నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పమ్మా. ఇప్పుడు అవని వాళ్ళమ్మ అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో చెప్పమ్మా, అసలు ఆ మీనాక్షి అక్కడికి ఎలా వచ్చిందో అని అడుగుతాడు. పల్లవి అయితే ఇలా అంటుంది, ఆ మీనాక్షిని అక్షయ్ బావగారు అయితే ఇంటికి తీసుకువచ్చారు. వాళ్ళ అమ్మ వచ్చినందుకు అవని చాలా గర్వంగా సంతోషంగా ఫీల్ అవుతుంది. అవనిని ఇబ్బంది పెడదామని అవని ముందే ఆవిడని పట్టుకొని మీ నాన్న ఎవరు అని అడిగాను అని టెన్షన్ పడుతూ చెప్పిందా అని చక్రధర్ అంటాడు. ఎంత గుచ్చి గుచ్చి అడిగినా కూడా ఆవిడ తన భర్త గురించి చెప్పలేదు. చక్రధర్ అయితే మనసులో అమ్మయ్య ఇంకా నా గురించి ఆ ఇంట్లో ఎవరికీ తెలియలేదన్నమాట అని శాంతంగా కూలవుతాడు. మీనాక్షి నా గురించి అందరికీ చెప్పేలోగా మీనాక్షిని చంపేసేయాలి అని తన మనసులో అనుకుంటాడు. పల్లవి అయితే ఆ డాడ్, ఆ మీనాక్షి తన భర్త గురించి ఏం చెప్పడం లేదా చెప్పలేదంటే వాడు ఏ సన్నాసోడో లేదా పోరంబోకోడో అయి ఉంటాడు. అమ్మా, తన భర్త ఎలాంటి వాడైతే మనకి ఎందుకమ్మా, వదిలే అని అంటాడు. పల్లవి అమ్మ డబ్బు తెచ్చి అయితే ఇస్తుంది. ఇదిగో పల్లవి అంటుంది. పల్లవి అయితే thank you ma'am అని చెప్తుంది. బాయ్ అని చెప్పి పల్లవి అయితే వెళ్ళిపోతుంది. పల్లవి వెళ్ళగానే పల్లవి అమ్మ, పల్లవి మీనాక్షి పేరు చెప్పగానే మీరు ఎందుకండి అంతలా షాక్ అయ్యారు? మొన్న మీనాక్షి ఎవరు అని అడిగినప్పుడు మీరు టెన్షన్ పడటం నేను చూశాను. ఇప్పుడు మీనాక్షి పేరు వినగానే మీ చేతిలో ఉన్న కాఫీ కప్ని చేజారి పగిలేంతగా ఆశ్చర్యపడ్డారు. అంటే ఆ మీనాక్షి మీకు బాగా తెలిసిన మనిషే అయి ఉంటుంది, అవునా? నాకు తెలియడం ఏంటి, ఆవిడెవరో నాకు తెలియదు.
ఆవిడ పేరు ఎత్తగానే టెన్షన్ పడటం, తడబడటం చూస్తుంటే భార్యగా భార్య ఉండగానే మరొకరు మరొకరితో రిలేషన్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళలాగా కంగారు పడుతున్నారు మీరు. ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీరు అలా చేస్తున్నారని నేను అనడం లేదు, అలా కంగారు పడుతున్నారు అంటున్నా. మీనాక్షి పేరు వినగానే ఉలికి పడుతున్నారు ఎందుకో మరి అని వెళ్ళిపోతుంది. ఏం తెలియకుండానే నా మీద ఇంత డౌట్ పడుతుందంటే మీనాక్షి నా మొదటి భార్య అని తెలిస్తే రాజేశ్వరి ఇంకెలా రియాక్ట్ అవుతుందో అని చక్రధర్ ఆలోచిస్తూ ఉంటాడు.